జరుగుతుంది ముఖ్యంగా ఈ జనగామ జిల్లాకు సాగు తాగునీ కావాలని అనేక ప్రజా ఉద్యమాలు దేవాదాయ ప్రాజెక్టు కోసం అనేక ప్రజా ఉద్యమాలు నిర్మించింది కానీ గత బిఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలుగా ఆ నిధులు కేటాయించకపోవడం వలన ప్రాజెక్టులు ఎక్కడెక్కడ ఆగిపోయినాయి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అయినా పదకొండు నెలలు అయింది మరి రైతులకు నష్టపరిహారం ఇప్పించి మరి కార్వులు తవ్వి ప్రజలకు సాగు తాగునీరు అందించాలి ఇప్పటికీ జనగామ జిల్లా వ్యాప్తంగా మరి నీళ్లు కొనుక్కొని తాగుతున్నటువంటి దుస్థితి మన జనగామ జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది జనగామ జిల్లా వ్యాప్తంగా మరి వ్యవసాయానికి అనుబంధంగా అనేక పరిశ్రమలు ఏర్పాటు చేసి సుమారు ముప్పై వేల మంది ఈ రోజు యువతి యువకులు మన జిల్లాలో ఉన్నారు వాళ్ళంతా కూడా రోజు హైదరాబాద్ కు వెళ్లి పనులు చేసుకొని వస్తున్న పరిస్థితి ఉంది అందుకోసం జిల్లా వ్యాప్తంగా పరిశ్రమలు ఏర్పాటు చేసి ప్రజలను ఒక యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి మన పక్కన ఉన్నటువంటి కళ్యాణ్ గ్రామంలో కామోజీ టెక్స్టైల్ పార్క్ పొన్నా లక్ష్మీ పుణ్యమానికి జనగామ నుంచి వెళ్ళిపోయింది మరి ఇలాంటి దుర్మార్గాలు దుర్మార్గులు ఈ రోజు మన ప్రజాప్రజలు ఉన్నటువంటి పరిస్థితి ఉంది ఎందుకంటే ఈ జనగామ గడ్డ ఏదైతుందో ఈ గడ్డ వాస్తవానికి ఎర్ర జెండాలకి అడ్డా ఇది ఎర్ర జెండాలకి పోడు పోసినటువంటి గడ్డ ఇది తెలంగాణ రైతాంగ పోరాటానికి ఊపిరి నుండినటువంటి గడ్డ ఇది అందుకని ఈ గడ్డ మీద ఈ జనగామ గడ్డ మీద ఎగరాలంటే అది ఎర్ర జెండా దప్ప వేరే ఏ జెండా కూడా అర్హత లేదు అని చెప్పే ఎందుకంటే విశ్వ రామచంద్ర లాంటి ఒక దుర్మార్గుని ఒక నిజాము ప్రజాకాలని ఎదిరించినటువంటి ఒక ఐలమ్మ ఒక కొమరయ్య ఒక బందకి ఒక తాను నాయకు ఒక ఏసేటి నరసింహారెడ్డి ఇలాంటి అనేక అమరవీరులు అనేకమంది పోరాట తీరులు ఈ గడ్డ మీదనే పుట్టారు ఎర్ర జెండాని ఎర్ర జెండాని తమ ప్రాణం కంటే గొప్పదిగా భావించి తన ప్రాణం కంటే ప్రధానమైన భావించి ఆ రకంగా ఎర్ర జెండాని సమోన్నతంగా ఈ జనగామలో నిలబెట్టారు అలాంటి చరిత్ర ఉన్నటువంటి గడ్డ మనది ఇలాంటి గడ్డ నుండి మనం కాలంలో కాలంలో మీద జరగబోయేటువంటి పోరాటాలకి ఇక్కడ నుండి నాంది పలకాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి విషయాన్ని దృష్టికి తీసుకొస్తా ఉన్నాం ఈ రోజు మనం చూస్తా ఉన్నాం ఈ ఇళ్ల స్థలాల పోరాటాలు కానీ లేకుంటే ఇక్కడ రేషన్ కార్డుల గురించి చెప్పారు ఇప్పుడు రేషన్ కార్డు కావాలని చెప్పి ఇల్లు కావాలని చెప్పి అంటే డెబ్బై స్వాతంత్రం తర్వాత కూడా మన స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు ఇప్పుడు కావస్తా ఉంది పాలకులు చెప్తా ఉన్నారు ఇప్పుడు మనం అమృతోత్సవంలో ఉన్నమాట అంటే అమృతం అమృత గడియలంలో ఉన్నాం అంటే అమృతం ఎవరికి వస్తా ఉంది ఆకలి చావులు ఉన్నాయి మనకి ఇక్కడ ఎక్కడ అమృతం దొరకట్లేదు ఆ ఆకలితో ప్రజలు చనిపోతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది సిరిసిల్లలో చూసాము సిరిసిల్లలో నేతన్నలు దిండికి లేక పదకొండు కుటుంబాలే ఆత్మహత్య చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది అంటే స్వాతంత్రం వచ్చినాక ఇన్నేళ్ళ తర్వాత కూడా దిండికి లేక మనుషులు ఆత్మహత్య చేసుకోవాల్సినటువంటి పరిస్థితికి ఈ దేశం మీద దిగజార్చినటువంటి స్థితి ఉంది అంతేకాదు మనకి నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోయి